మన కెరీర్ గ్రోత్ చాలాసార్లు తెలుసుకున్నాం. మనం కెరియర్ గురించి, కెరీర్ గ్రోత్ గురించి ఒక్కొక్క స్థానం గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఇంకా కొన్ని స్థానాల గురించి కెరీర్ గ్రోత్ ఎలా ఉంటుంది అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మన కెరీర్ గ్రోత్ చాలాసార్లు తెలుసుకున్నాం. మనం కెరియర్ గురించి, కెరీర్ గ్రోత్ గురించి ఒక్కొక్క స్థానం గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఇంకా కొన్ని స్థానాల గురించి కెరీర్ గ్రోత్ ఎలా ఉంటుంది అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది పిత్రార్జిత ఆస్తి కలిసి వస్తూ ఉంటుంది, తాత ముత్తాతల ఆస్తులు ఇస్తూ ఉంటారు, తండ్రి తరఫు నుంచి కూడా ఆస్తులు వస్తూ ఉంటాయి, తాత నుంచి అవ్వచ్చు, తండ్రి నుంచి అవ్వచ్చు. కానీ కొంతమంది తాత తండ్రి చిల్లి గవ్వ కూడా ఇవ్వరు వాళ్ళకి. కట్టుబట్టలతోటి బయటకు వచ్చేసి వీళ్ళ సంపాదనతోటి ఒక స్థాయికి ఎదిగి స్థలాలు, ఇల్లు అవ్వచ్చు, సైట్స్ అవ్వచ్చు, పొలాలు అవ్వచ్చు, ఇవన్నీ కొనుక్కుంటూ ఉంటారు. వాళ్ళ కెరియర్లో వాళ్ళు స్వతహాగా నిలబడి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుని వాళ్ళు సంపాదించుకుంటూ ఉంటారు. ఇవన్నీ ఎలాగ కుదురుతాయా అంటే కనుక ఖచ్చితంగా కుదురుతాయి. మీరు చాలామందిని చూడండి, వాళ్ళ తాత ముత్తాతలు తండ్రులు ఏమి ఇవ్వరు వాళ్ళకి, చిల్లి గవ్వ కూడా వాళ్ళే పేదరికం అనిపించుంటారు. వీళ్ళు చదివిస్తారు, వీళ్ళు కష్టపడి చదువుకుని ఒక స్థాయికి వచ్చి వీళ్ళు సంపాదించుకుంటూ ఉంటారు. ఇలాంటి సంపాదన ఎవరికి ఉంటుంది? ఒక కెరియర్ గ్రోత్ అవ్వచ్చు, దాని నుంచి ఒక ప్రాపర్టీస్ని సంపాదించుకోవడం అవ్వచ్చు. కెరియర్ గ్రోతే కాదు, ప్రాపర్టీస్ని సంపాదించుకోవడం అవ్వచ్చు. ఎలా చూడాలి అంటే కనుక మీ జాతక చక్రంలో మీ చతుర్థ స్థానము రాజ్యస్థానాన్ని చూసుకోవాలి. చతుర్థ స్థానాన్ని రాజ్యస్థానాన్ని చూసుకోవాలి. రాజ్యస్థానం అంటే మన కెరియర్, మన కెరియర్ గ్రోత్. చతుర్థ స్థానం అంటే ఏంటి? మన ఇల్లు, పొలాలు ఇవన్నీ కూడా చతుర్థ స్థానంలోకి వస్తాయి. ప్రాపర్టీస్, అది తల్లిని సూచిస్తుంది. అవన్నీ తర్వాత. ఇక్కడ నేను వాటి గురించి ఏం మాట్లాడట్లేదు. కేవలం కెరియరు, మీరు కెరియర్ నుంచి సంపాదించిన ఆస్తి కూడబెట్టుకోవడం. చాలామంది కెరియర్ గ్రోత్ ఉంటుంది కానీ ఎలాంటి పొలాలు స్థలాలు కొనుక్కోరు, వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అది ఎందువల్ల జరుగుతుంది? కానీ కొంతమంది మాత్రం ఒక ప్లానింగ్ తోటి సంపాదించినంతా కూడా ఆస్తులు కూడబెడుతూ ఉంటారు. అది దేనివల్ల జరుగుతుంది అన్న అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ఇక ఇక్కడ ముఖ్యంగా చతుర్థాధిపతిని రాజ్యాధిపతిని తీసుకోవాలి. అధిపతులు చాలా ముఖ్యం. దాన్ని బట్టే మీ కెరియర్ గ్రోత్, మీ సంపాదన, తర్వాత మీరు కూడబెట్టే ఆస్తులు ఉంటాయి.
మీ చతుర్థాధిపతి తర్వాత రాజ్యాధిపతి ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు అది మంచి యోగంగా చెప్పుకుంటాము. మీ కెరీర్ గ్రోత్ చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ వన్, చతుర్థాధిపతి రాజ్యాధిపతి కలిసి ఉండడం అన్నది. ఇక మీ చతుర్థాధిపతి రెండోది, మీ చతుర్థాధిపతి ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. మీ రాజ్యాధిపతి ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. ఈ చతుర్థాధిపతి ఉన్న రాశ్యాధిపతి, రాజ్యాధిపతి ఉన్న రాశి యొక్క రాశ్యాధిపతి ఇద్దరూ కలిసి ఉన్నా సరే మీకు యోగం పడుతుంది. చతుర్థాధిపతి యొక్క రాశ్యాధిపతి, రాజ్యాధిపతి ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతి, ఆధిపతులు ఇద్దరూ కలిసి ఉన్నా సరే మీకు యోగం పడుతుంది. ఎక్సలెంట్ సంపాదన, కెరియర్ గ్రోత్ అంటే కెరియర్ development అని చెప్పుకుంటాం. దాని నుంచి ఆస్తులు కూడబెట్టడము. చూడండి, వీళ్ళు స్వయం కృషితో పైకొచ్చి వీళ్ళ ఆస్తులు వీళ్ళే కూడబెట్టుకుంటారు. తాత ముత్తాతల నుంచి వచ్చింది ఏముండదు వీళ్ళకి, ఉన్నా సరే అది పట్టించుకోరు కూడా వీళ్ళు. ఎంతో కొంత ఎంతైనా ఉన్నా సరే పట్టించుకోరు, వీళ్ళదే ఎక్కువ ఉంటుంది, అలా సంపాదిస్తారు. ఇది ఒకటి. తర్వాత చతుర్థాధిపతి యొక్క రాస్యాధిపతి లేదా రాజ్యాధిపతి యొక్క రాస్యాధిపతి, ఈ చతుర్థాధిపతి యొక్క రాస్యాధిపతికి పంచమంలో ఉన్న భాగ్యంలో ఉన్న ఎవరు? రాజ్యాధిపతి యొక్క రాస్యాధిపతి. కన్ఫ్యూజ్ అవ్వకండి. ఫోర్త్ లార్డ్ ఏ రాశిలో ఉంటాడో ఆ రాస్యాధిపతికి, ఈ టెన్త్ లార్డ్ ఏ రాశిలో ఉంటాడో ఆ రాస్యాధిపతి, ఈ ఫోర్త్ లార్డ్ రాస్యాధిపతి ఉన్నాడు కదా, ఆ రాస్యాధిపతి నుంచి పంచమంలో ఉన్న భాగ్యంలో ఉన్న వీళ్ళకి కెరియర్ గ్రోత్ ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా అంతే, రాజ్యాధిపతి ఏ రాశిలో ఉంటాడో ఆ అధిపతికి, ఆ అధిపతి నుండి ఫోర్త్ లార్డ్ రాస్యాధిపతి ఒక ఆయన ఉంటాడు కదా, ఆ రాస్యాధిపతి పంచమంలో ఉన్న భాగ్యంలో ఉన్న ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుత ఫలితాలు, కెరియర్ గ్రోత్ విపరీతంగా ఉంటుంది వీళ్ళకి. ఆస్తులు కూడా పెట్టుకుంటారని చెప్పుకోవచ్చు. వీళ్ళ ఆస్తులు వీళ్ళ స్వయం కృషితో సంపాదించుకున్న ఆస్తులై ఉంటాయి. పది లక్షలు పెట్టుకున్నారు అనుకోండి, తర్వాత పాతిక లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు కూడా అయిపోతూ ఉంటుంది. అంత అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ చతుర్థాధిపతి ఒక రాశిలో ఉండడం జరిగింది. చతుర్థాధిపతి చతుర్థంలో ఉన్నాడు, ఆ రాశ్యాధిపతినే తీసుకోండి. రాజ్యాధిపతి రాజ్యంలో ఉన్నాడు, ఆ రాశ్యాధిపతినే తీసుకోండి. ఫైన్. అందరికీ అలా ఉండాలని రూల్ ఉండదు కదా. చతుర్థాధిపతి ఒక రాశిలో ఉండడం జరుగుతుంది, ఆ రాశ్యాధిపతి ఎవరో తీసుకుంటాం. ఉదాహరణకి చతుర్థాధిపతి మీకు ఏ ధనస్సు రాశిలోనో ఉన్నాడు అనుకుందాం. మీ లగ్నాతు చతుర్థాధిపతి ధనస్సు రాశిలో ఉన్నాడు అనుకుందాం. ఆ రాశ్యాధిపతి ఎవరు? గురువు. ఆయన తీసుకోవాలి. ఆ గురువు మీ టెన్త్ లార్డ్ రాశ్యాధిపతి ఆ రాశ్యాధిపతి ఎవరైనా అవ్వచ్చు. అక్కడ కుజుడు అయ్యాడు అనుకుందాం, ఆయన కూడా గురువు అయ్యాడు అనుకోండి, మనం చేసేది ఏముంది, ఇద్దరు కలిసి ఉన్నారు కాబట్టి ఎక్సలెంట్. అలా కలిసి లేనప్పుడు కుజుడు అనుకుందాం, కుజుడు నుంచి పంచమంలో ఉన్న భాగ్యంలో ఉన్న ఎక్సలెంట్ ఈ కెరియర్ గ్రోత్ అన్నది ఉంటుంది. అలాగే గురువు నుంచి కుజుడు కూడా అంతే, గురువు నుంచి కుజుడు కూడా పంచమంలో ఉన్న భాగ్యంలో ఉన్న మీ కెరియర్ చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇదొకటి. పంచమ భాగ్యాలు అయిపోయాయి. ఆ ఆ రాశ్యాధిపతులను చూసుకుంటే ఇక్కడ లగ్నాతో చూసుకోవట్లేదు, గమనించారు కదా ఇక్కడ ఈ యొక్క పాయింట్. కానీ ఇక్కడ ఫోర్త్ లార్డు టెన్త్ లార్డు మాత్రం లగ్నాత్తే తీసుకోవాలి. లగ్నాత్తు మీ ఫోర్త్ లార్డ్ ఎవరు టెన్త్ లార్డ్ ఎవరు చూసుకోవాలి, వాళ్ళు ఏ రాశుల్లో ఉన్నారో చూసుకోవాలి. ఆ రాస్యాధిపతుల దగ్గర నుంచి పంచమ భాగ్యాల్లో ఈ టెన్త్ లార్డ్ రాశ్యాధిపతి కానీ ఫోర్త్ లార్డ్ రాశ్యాధిపతి కానీ ఉండాలి. ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యవలసింది ఏమీ లేదు, జాగ్రత్తగా వింటే అర్థమవుతుంది. అర్థం కాలేదనుకోండి నేను కూడా ఏం చేయలేను కదా, కానీ మ్యాక్సిమం అందరికీ అర్థమవుతుంది ఇప్పుడు నేను చెప్పింది. ఒక ఎగ్జాంపుల్తో కూడా చెప్పాను మీకు, ఆ గురువుని కుజుడిని తీసుకుని. చాలామంది అడుగుతున్నారు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది కదా అని. బాగుంటుంది, కానీ అన్నీ అవ్వవు అలాగా. అందుకని జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు వినండి వీడియో, మీకు అర్థమైపోతుంది. ఇది అయిపోయింది, పంచమ భాగ్యస్థానాలు అయిపోయి. ఇది లగ్నాత్తు కాదు, రాస్యాధిపతుల నుంచి చూసుకున్నాం. ఇక రాస్యాధిపతుల నుంచి ఇంకెలా చూడాలి అంటే కనుక మీ ఫోర్త్ లార్డ్ రాస్యాధిపతి లేదా టెన్త్ లార్డ్ రాస్యాధిపతి, వైస్ వెర్సా, ఈయన నుంచి ఆయనకి, ఆయన నుంచి ఈయనకి, ఒకటి చెప్తే మీకు అర్థమైపోతుంది. మీ ఫోర్త్ లార్డ్ రాస్యాధిపతి టెన్త్ లార్డ్ రాస్యాధిపతి నుండి తృతీయ స్థానంలో ఉన్న లాభస్థానంలో ఉన్న టెన్త్ లార్డ్ రాస్యాధిపతి నుండి మీ ఫోర్త్ లార్డ్ రాస్యాధిపతి తృతీయ స్థానంలో ఉన్న లాభస్థానంలో ఉన్న మీ కెరియర్ గ్రోత్ ఎక్స్ట్రాడినరీ లెవెల్లో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఈ ధన సంపాదన అవ్వచ్చు, మీ కెరియర్లో గ్రోత్ అవ్వచ్చు, మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అవ్వచ్చు. దానివల్ల మీరు మీరు ఈ స్థలాలు, ఇళ్ళు, గృహాలు, లేదంటే సైట్స్ అవ్వచ్చు, భూములు అవ్వచ్చు, ఇవన్నీ కొనుగోలు చేస్తారు అని చెప్పచ్చు. అంటే మీ స్వయం కృషితోటి ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళకు వాళ్ళు సంపాదించుకుని కూడబెట్టుకునే ఆస్తులు ఉంటాయి ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితిని బట్టి జాతకులకి. ఇక ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు మీ చతుర్థాధిపతి రాజ్యాధిపతి యొక్క రాశులు పరివర్తన జరిగినా సరే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. రెండు కేంద్రాలే కదా, ఇక్కడ టెన్త్ హౌస్ కూడా కేంద్రస్థానం, ఫోర్త్ హౌస్ కూడా కేంద్రస్థానం. చాలా మంచి రిలేషన్షిప్ అనమాట ఈ రెండిట్లది కూడా.
ఆ రాశి పరివర్తన కూడా చాలా మంచిది. తర్వాత నక్షత్ర పరివర్తన కూడా చాలా మంచిది. ఎలాగా? ఫోర్త్ లార్డ్ మీ ఎవరయ్యారో చూడండి, ఆయన ఏ నక్షత్రంలో ఉన్నాడో చూడండి. ఫోర్త్ లార్డ్ ఏ నక్షత్రంలో ఉన్నాడు, టెన్త్ లార్డ్ ఏ నక్షత్రంలో ఉన్నాడు. మీ చతుర్థాధిపతి యొక్క నక్షత్రము, తర్వాత మీ రాజ్యాధిపతి యొక్క నక్షత్రం. ఆ నక్షత్ర పరివర్తన జరిగినా సరే చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ రాశి పరివర్తన, నక్షత్ర పరివర్తన కూడా చాలా చాలా ముఖ్యమైనది. ఈ చతుర్థాధిపతి ఒక రాశిలో ఉంటే రాశ్యాధిపతి అనుకున్నాం కదా. ఈ తర్వాత ఈ రాజ్యాధిపతి ఒక రాశిలో ఉంటే ఆ రాశి యొక్క అధిపతి అనుకున్నాం కదా. అధిపతులు కూడా నక్షత్ర పరివర్తన జరిగినా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చతుర్థాధిపతి, రాజ్యాధిపతి వాటి యొక్క రాశ్యాధిపతులను తీసుకుంటున్నాం అంతే. ఇక్కడ ఆ రాశ్యాధిపతులు కూడా రాశి పరివర్తన జరిగినా చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. వీళ్ళకి కెరియరు ఒక పీక్ స్టేజ్లో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కెరియర్ డౌన్ఫాల్ అన్నది ఉండదు, వీళ్ళకి కింద పడిపోవడం అన్నది ఉండదు. ముఖ్యంగా ఇక్కడ రాశి పరివర్తన, నక్షత్ర పరివర్తన అన్నది ఇది ఒక కన్ఫ్యూజింగ్ ఫ్యాక్టర్ చాలామందికి. కన్ఫ్యూజ్ అవ్వకండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా జాగ్రత్తగా స్టడీ చేస్తే మీకు అర్థమవుతుంది. రాశి పరివర్తన, చతుర్థాధిపతి రాజ్యాధిపతి యొక్క నక్షత్ర పరివర్తన అన్నది కూడా చాలా చాలా ముఖ్యంగా తీసుకోవాలి ఇక్కడ. ఇక ఎవరికైతే ఈ చతుర్థ స్థానము చతుర్థాధిపతి పాడైపోయి, రాజ్యాధిపతి రాజ్యస్థానం పాడైపోయి వాళ్ళ కెరియర్లో గ్రోత్ లేకుండా ఉండిపోతున్నారో, కెరియర్ అప్ అండ్ డౌన్స్తో ఉంటుందో, మీ మీరు స్వతహాగా సంపాదించుకోకుండాదే కాకుండా సంపాదించుకున్నది అమ్మేస్తున్నారు, వాళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా మంచి పరిహారము. ఇది చేసుకోవడం వలన మీ కెరియర్ గ్రోత్ నిలబడుతుంది అని చెప్పుకోవచ్చు. ఏం చెయ్యాలి అంటే కనుక చాలా చాలా సింపుల్ ఇది. ఇక ప్రతి శనివారము కూడాను ఈ పరిహారం చెయ్యాలి. మీరు విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారి పటం ఒకటి తీసుకోండి, తులసిమాలను సమర్పించండి శనివారం నాడు. అక్కడే నిత్య దీపారాధన చేసుకోండి. అటుకులు బెల్లము నైవేద్యంగా సమర్పించండి. పాలు కాచుకోండి. ఆ పాలల్లో ఈ అటుకులు బెల్లము అందులో వేసేసి అది ప్రసాదంగా ఎవరైతే కెరియర్ గ్రోత్ ఉండట్లేదో, కెరియర్ ద్వారా సంపాదించుకున్నది అమ్మేస్తున్నారో, ఆస్తులు ఏమైనా చిన్న ఆస్తి ఒక ఇల్లు అయినా సరే తాకట్టు పెట్టేస్తున్నారో వాళ్ళు మాత్రమే ఈ ప్రసాదాన్ని స్వీకరించాలి, ఇంకెవ్వరికి ఇవ్వకూడదు. మీ అందుకే తక్కువగానే నైవేద్యం పెట్టుకోండి. మేము ఎక్కువ తినలేమండి అనుకుంటే కనుక తక్కువగానే చేసుకుని తక్కువగానే చేసుకోవాలి, మీరే స్వీకరించాలి. ఇలా ప్రతి శనివారము చెయ్యాలి. ఇలా ఎన్ని శనివారాలు చెయ్యాలి అంటే కనుక మీరు అరవై మూడు శనివారాలు చెయ్యాలి.
మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఆ ఏకాదశి తిథి రోజున మాత్రము ఖచ్చితంగా మీరు వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి, మనకి ఈ అరవై మూడు ఏదైతే ఈ వారాలు చేస్తారో ఇందులో ఏకాదశి తిథులు వస్తూ ఉంటాయి మీకు. అది ఏ రోజైనా అవనివ్వండి, శనివారం ఏకాదశి తిథి రావాలని రూల్ లేదు కదా. ఆ ఏకాదశి తిథి రోజున మాత్రము మీరు వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి వెళ్ళి అక్కడ మీరు స్వామివారికి పదకొండు ప్రదక్షిణలు చేసి ఇంటికి వస్తూ ఉండాలి ఏకాదశి తిథి రోజున మాత్రం. మిగతా వారాలన్నీ కూడా అరవై మూడు శనివారాలు ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేస్తారు. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా తూచా తప్పకుండా పాటించండి. మీ కెరీర్ అప్ అండ్ డౌన్స్ అవ్వకుండా నీట్గా మీకు ఒక పీక్ లెవెల్లోకి వెళ్ళే అవకాశాలు చాలా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.